Kadiri Telugu Desam ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ పార్టీ శ్రేణులతో భారీ ర్యాలీగా బయలుదేరి నామినేషన్ వేశారు.
గతంలో రెండుసార్లు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించినారు. ఓటర్లు గమనించుకోండి, ఒకతనేమో గోడ దూకి పారిపోయినాడు, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వెనక్కు గోడ దూకి పారిపోయినాడు. ఇంకొక ఆయనకేమో పాపం ఏం చేసినాడు కానీ ఆయన టికెట్ నిరాకరించడంతో అసలు ఆ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తిని, జెండా కూడా ఎప్పుడు మోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నియోజకవర్గంలో అభ్యర్థిగా పెట్టినారు. ఆయనేమో వచ్చినప్పటి నుంచి నియోజకవర్గానికి ఏం చేస్తాడో చెప్పడు. ఎంతసేపు బీజేపీ పార్టీకి తెలుగుదేశం ఓటేస్తే బీజేపీ పార్టీకి ఓటేస్తాడని చెప్తారు. ఇదే ఆయన స్లోగన్. అసలు నియోజకవర్గం ఏంది, ఈ నియోజకవర్గ సమస్యలు ఏంది, ఈ నియోజకవర్గం భవిష్యత్తు ఏంది, ఈ నియోజకవర్గంలో ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంది ఎక్కడ మాట్లాడు. సిఏఏ అంటాడు, ఎన్ఆర్ఆర్ అంటాడు. దీనికి మద్దతు తెలిపిండేది మాత్రము జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎంపీలే, అది మర్చిపోతారు. ముస్లిం సమాజాన్ని ఉద్దేశిస్తూ పదే పదే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఆస్తులు లాగేసుకొని దేశం వదిలేస్తా వదిలి వదిలిచ్చేస్తారు వీళ్ళు అని చెప్పేసి. ఇటువంటి మతోన్మాదిని మీరు గెలిపిస్తారా? ప్రజలు ఆలోచన చేసుకోమంటాడు. ఇటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి వాళ్ళు అభ్యర్థులుగా ఉండాలా లేదా ప్రజలను ఆలోచన చేసుకోమంటున్నారు. గడిచిన ఇరవై సంవత్సరాలుగా నాలుగు సార్లు పోటీ చేసిన ఒకసారి ఎమ్మెల్యే గెలిచి ఉండొచ్చు. ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో మత విద్వేషాలు రెచ్చగొట్ల. హిందూ ముస్లిం బాయి బాయ్ అనే విధంగానే బతికినాం. ముస్లింల పరిరక్షణ కానీ, ముస్లింల అభ్యున్నత కానీ, ముస్లింల కష్టాల్లో కానీ అనునిత్యం ఆలోచన చేసినాం. ఈ రోజు కూడా వాళ్ళంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానము, మా వంతు బాధ్యతగా వాళ్ళని మా సోదరులుగా మేము చూసుకోవాలనే ఆలోచనతోనే బతుకుతున్నాం. భవిష్యత్తులో కూడా అదే రకమైనటువంటి దృక్పథంతో బతకాలనే ఆలోచనతోనే మళ్ళీ ఉన్నాం. ముస్లిం సమాజం కూడా ఆలోచన చేసుకోండి. ఈ రకమైనటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడం ద్వారా మీరు సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు, రేపు పొద్దున ఊర్లో ఏ రకమైనటువంటి ప్రెసిడెన్సీ సెట్ చేయదలుచుకున్నారు ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నారు. కాబట్టే మమ్మల్ని మద్దతు మాకు మద్దతు తెలపమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇరవై సంవత్సరాలుగా మీరు మమ్మల్ని అన్ని రకాలుగా యాసిడ్ టెస్ట్లకు గురి చేసి ఉండొచ్చు, అన్ని రకాలుగా మమ్మల్ని అన్ని కోణాల్లో కూడా మమ్మల్ని గమనించి ఉండొచ్చు. ఈ రోజు వరకు కూడా మీ వ్యక్తిగత లాభాపేక్ష కావచ్చు, మీ మత పరిరక్షణ పరిస్థితుల్లో కావచ్చు, మీ మతాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో కావచ్చు, ఆ మత మతానికి అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితుల్లో కావచ్చు, మీ కా మీకు రావాల్సినటువంటి హక్కులు కావచ్చు, మీ ఈద్గాలో అభివృద్ధి కావచ్చు, మీ మసీదుల నిర్మాణం కావచ్చు, మీ షాదీ మహల్ నిర్మాణం కావచ్చు, మీ పేద ప్రజల ముస్లిం పేద ప్రజల్లో ఉన్నటువంటి షాదీ ముబారకులు కావచ్చు, ప్రతి నిత్యం కూడా మీ జీవితంలో తెలుగుదేశం పార్టీ మంచి చేస్తూనే వచ్చిందని చెప్పేసి కూడా మీరు గుర్తెరగమంటున్నాం. దాన్ని కూడా మేము